మీకేమైనా అభ్యంతరం ఉందా అని కొరకొర ఆమె వైపు చూశాడు సాగర్. ఇద్దరు మాటకి మాట వాదించుకుంటున్న సమయంలోనే ఆ బ్యాంకులో ఒక ఊహించని సంఘటన జరిగింది. ఆఫీస్లో ఉన్న అఖిలకి మనసంతా దిగులుగా అనిపించడంతో ఉండలేక రజితకి కాల్ చేసి కాఫీ షాప్కి రమ్మని చెప్పి వెంటనే అక్కడికి బయలుదేరింది. కాసేపటికి కాఫీ షాప్కి వచ్చిన రజిత, ఏంటే ఇంత సడన్గా కాల్ చేశావ్? అసలు నీ ఫేస్ ఎందుకంత డల్గా ఉంది? మళ్ళీ నువ్వు బాధపడే విధంగా ఏమైనా జరిగిందా అని ఆందోళనగా అడిగింది. నా మనసంతా ఆందోళనగా ఉంది రజిత. వర్క్ మీద దృష్టి పెట్టలేకపోతున్నాను. ఒంటరిగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. అందుకే నీకు కాల్ చేశాను అని దిగులుగా చెప్పింది అఖిల. అవునా, నిజం చెప్పు, నువ్వు మీ ఆయనని మిస్ అవుతున్నావు కదా అని అల్లరిగా కన్ను కొట్టిన రజితను చూసి, షటప్ యార్, అలాంటిదేమీ లేదు, నువ్వు ఓవర్ మాటలు తగ్గించు అని చిరుసిగ్గుగా నవ్వింది అఖిల. కాసేపటికి రజిత వాగుడికి నార్మల్ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది అఖిల. కాని మనసు మూలల్లో కలిగిన అలజడి మాత్రం అలాగే ఉండిపోయింది. ఆఫీసర్ జ్యోతి ఇంకా సాగర్ ఇద్దరూ వాదించుకుంటున్న సమయంలో బ్యాంక్లో ఉండే ఎమర్జెన్సీ అలారం గట్టిగా మోగింది. దాంతో పబ్లిక్తో పాటు ఎంప్లాయీస్ అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. ఇంతలో హడావుడిగా బయటకు వచ్చిన మేనేజర్, ఇక్కడేం జరుగుతుంది, అసలు అలారం ఎందుకు మోగింది అని లోపలికి కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చిన సెక్యూరిటీ గార్డ్ని అడిగాడు. అప్పటికే నుదిటిన తగిలిన దెబ్బ నుండి కారుతున్న రక్తంతో గజగజ వణికిపోతున్న సెక్యూరిటీ సమాధానం చెప్పకముందే బిలబిలమని బ్లాక్ డ్రెస్లో ఆయుధాలతో ఉన్న కొంతమంది దొంగలు లోపలికి దూసుకువచ్చారు. అందులో లీడర్లాగా ఉన్న వ్యక్తి దృష్టి మేనేజర్ హేమంత్ మెడలో ఉన్న ఐడీ కార్డ్ మీద పడడంతో వెంటనే అతన్ని నుదిటిన గన్ను గురిపెట్టి, మీ స్టాఫ్లో కొంతమంది వ్యక్తులను తొందరగా లోపలికి వెళ్ళి బ్యాగ్స్లో పాతిక కోట్లు డబ్బు సర్ది తీసుకురమ్మని చెప్పు. ముఖ్యంగా సీరియల్ నంబర్స్ మ్యాచ్ అవ్వకుండా చూడండి, లేదంటే నీ తల పుచ్చకాయలాగా పేలిపోతుంది అని వార్నింగ్ ఇచ్చాడు. అదంతా చూసిన ఆఫీసర్ జ్యోతికి రక్తం మరిగిపోయింది. అప్పటికే వాళ్లను మోస్ట్ వాంటెడ్ రాబరీ గ్యాంగ్గా గుర్తుపట్టిన ఆమె, షిట్, ఇప్పటి వరకు ఈ గ్యాంగ్ రాత్రిపూట మాత్రమే దొంగతనం చేసేవారు. ఇప్పుడు ఏకంగా పగటిపూట మొదలుపెట్టారు. అసలే బ్యాంక్లో పబ్లిక్ చాలామంది ఉన్నారు. వీళ్ల వల్ల ఎవరికి హాని కలుగుతుందో ఏంటో అని అసహనంగా అంది. ఆమె మాటలు విన్న సాగర్, ఈ మధ్యన దొంగలు బాగా అప్డేట్ అయ్యారు. నైట్ టైం కష్టంగా ఉంటుందని పగలే స్టార్ట్ చేశారు. అయినా ఇక్కడ నిలబడి చోద్యం చూసే బదులు వెళ్ళి అటాక్ చేయొచ్చు కదా. పేరుకేమో పెద్ద ఆఫీసర్, నాలాంటి అమాయకుల మీద తప్ప బలవంతుల మీద మీ ప్రతాపం చూపించరేమో అని లో గొంతుకతో వెటకారంగా అన్నాడు సాగర్. అవును మరి, నువ్వు చెప్తే తప్ప నాకు ఆ విషయం తెలీదు కదా అని ఆఫీసర్ జ్యోతి అంటున్న సమయంలో హేమంత్ తన బ్యాంక్లో అంత క్యాష్ లేదని చెప్పడంతో కోపం వచ్చిన దొంగల లీడర్ హేమంత్ కాలిమీద షూట్ చెయ్యడం క్షణాల్లో జరిగిపోయింది. అమ్మా అని అరుస్తూ నేలమీద పడి నొప్పికి విలవిలలాడుతున్న హేమంత్, నేను చెప్పింది నిజమే సార్. ఆర్థిక సంక్షోభం కారణంగా జనాలు బ్యాంకులో డబ్బులు ఉంచడానికి కూడా భయపడుతున్నారు. నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అని కష్టంగా చెప్పాడు. ఆ మాటకి దొంగల లీడర్ ఏదో అనబోతూ ఉండగా కోపంగా ముందుకు వచ్చిన ఆఫీసర్ జ్యోతి, నేనొక పోలీస్ ఆఫీసర్. మీరు గనక మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళకపోతే అరెస్టు చేసి జైల్లో వేస్తాను. జీవితాంతం చీకటి గదిలో కూర్చొని ఊచలు లెక్క పెట్టుకోవాల్సొస్తుంది అని తన గన్ ఎయిమ్ చేస్తూ కోపంగా చెప్పింది. అది చూసిన సాగర్, ఈ జ్యోతికేమైనా పిచ్చా? ఒక్కొక్కడు దున్నపోతుల్లాగా ఉంటే కాల్చి పారేయక కాకమ్మ కథలు చెప్తుంది. అసలు ఈమెను చూసి ఎవరైనా బెదురుతారా అని విసుగ్గా అనుకున్నాడు. అయితే ఆఫీసర్ జ్యోతి మాటలకి దొంగలందరూ పడి పడి నవ్వారు. అవును పోరీ, చూడటానికి మస్తు సాలిడుగున్నావు. నువ్వు నిజంగా పోలీస్ ఆఫీసరేనా? ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాను, కానీ నిన్ను ఎక్కడా చూడలేదు. అసలు ఇంత అందమైన అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఉందంటే నాలాంటి దొంగలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటారా అని అన్నాడు దొంగల లీడర్. నువ్వు చెప్పింది నిజమే అన్నా. ఈ పిల్ల అందమైన పరువాలతో పిటపిటలాడుతుంది. పట్టుకెళ్ళి టేస్ట్ చేస్తే వచ్చే కిక్కే వేరు. ఏసేద్దామా అని వంకరగా నవ్వాడు లీడర్ అనుచరుడు. ఆ దొంగల మాటలకు కోపం వచ్చిన ఆఫీసర్ జ్యోతి, నాతోనే హద్దులు మీరి మాట్లాడుతున్నారు, బ్రతుకు మీద ఆశలు లేవా అని ఆవేశంగా అడిగింది. మా బ్రతుకు మీద ఆశలు ఉన్నాయి కాబట్టే రాత్రికి నిన్ను రుచి చూడాలని అనుకుంటున్నాము. బాగా కోఆపరేట్ చేయి పోరీ, నీకు స్వర్గసుఖాలు చూపిస్తాను అంటూనే తన మనుషులకు జ్యోతిని బంధించమని ఆర్డర్ వేశాడు లీడర్. అతని మాటలకి కోపంతో ఊగిపోయిన జ్యోతి తనను ముట్టుకోవడానికి వచ్చిన దొంగలను మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్ యూజ్ చేసి ఎడాపెడా వాయించేసింది. అది చూసిన లీడర్, నా ముందే నా మనుషుల్ని కొట్టడానికి నీకెంత ధైర్యం?
ఇప్పుడే ఇక్కడున్న అందర్నీ షూట్ చేస్తాను, ఎంతమందిని కాపాడుకుంటావో కాపాడుకో అని ఛాలెంజ్ చేసి ఆఫీసర్ హేమంత్ మెడ చుట్టూ చేతిని బిగించి పబ్లిక్పై కాల్పులు జరపడం మొదలుపెట్టాడు. దాంతో ఒక్కసారిగా బ్యాంక్ అంతా గందరగోళం నెలకొంది. అది చూసిన సాగర్ ఆఫీసర్ జ్యోతికి దొంగలను డైవర్ట్ చెయ్యమని సైగ చేసి పబ్లిక్ ఎవరికీ బుల్లెట్స్ తగలకుండా అందర్నీ ఒక రూంలోకి పంపేసి వెనక్కి వచ్చాడు. అప్పటికే ఆఫీసర్ జ్యోతి తన కరాటే టెక్నిక్స్తో వాళ్లను అడ్డుకోవడం చూసి, ఈ దొంగల సంగతి నేను చూసుకుంటాను, మీరు మేనేజర్ను కాపాడి హాస్పిటల్కి పంపించండి, అలాగే మీ టీంకి ఇన్ఫార్మ్ చేయండి అని గట్టిగా అరుస్తూనే దొంగల మీద విజృంభించాడు. సాగర్ ధాటికి తట్టుకోలేక బలిష్టంగా ఉండే దొంగల నాయకుడితో సహా అందరూ సత్తువ కోల్పోయి నేలమీద పడిపోయారు. హఠాత్తుగా వచ్చిన ఆ దొంగల గుంపు వెనక అసలు ఉద్దేశం ఏంటి? సాగర్ వాళ్ళ నుండి అక్కడ ఉన్న జనాలను రక్షించగలడా? లేక అతను మరేదైనా కొత్త ప్రమాదంలో పడతాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.